హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి 4th date నాడు వీడియో చేస్తున్నాను. ఈ వెహికల్ అయితే మనకు అమ్మకానికి తీసుకొచ్చారు మన ఓనర్ అయితే. వెహికల్ వచ్చేసి marutisuzuki swift dzire VDI 2012 model అండి. Year ending December month manufacture, December month registration అండి. వెహికల్ వచ్చేసి టోటల్ ఎక్కడ ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ జెన్యూన్ ఉంది, నాన్ యాక్సిడెంటల్ అండి. 1,30,000 కిలోమీటర్లు తిరిగింది. లోకల్ వెహికల్ అండి. ఎవరైనా లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. వెహికల్ అయితే జెన్యూన్ ఉంది, నాన్ యాక్సిడెంటల్. ఇంకా టైమింగ్ చైన్ కూడా పడలేదండి. ఇన్సూరెన్స్ మాత్రం ఏప్రిల్ వరకు అయిపోతుంది. సింగిల్ కీ ఉంది. వెహికల్ అయితే జెన్యూన్ ఉంది. ఆ వెహికల్ వచ్చేసి ఆల్రెడీ మన దగ్గర పోస్ట్ చేశాను ఇంతకుముందు. ఇది వెహికల్ వచ్చేసి మనకు marutisuzuki swift dzire VDI 2015 model with ABS ఉంటుంది. 79,000 కిలోమీటర్లు తిరిగింది. మొత్తం టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉంటాయి, MRF tyres, 2 keys ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ఆగస్టు మంత్ వరకు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్, ఎక్సలెంట్ ఉంది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఫస్ట్ అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వెహికల్ వచ్చేసి లోకల్ వెహికల్ అండి, కరీంనగర్ పాసింగ్ ఇది. మీకు బానట్ ఒరిజినల్ ఉంటుంది. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు engine position, non accidental vehicle. ఇక్కడ ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఓపెన్ కాలేదండి. మీకు టైమింగ్ చైన్ కూడా పడలేదు, కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. నెంబర్ చూసుకోవచ్చు, 3155. ఇంజన్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను. బంద్ చేసి ఒక ఇంటీరియర్ మాత్రం ఒక సీట్ కవర్స్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. 1,34,000 కిలోమీటర్లు అండి ఒరిజినల్ రీడింగ్ ఇది అయితే. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి.
డిక్కీ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది. వెహికల్ ఒరిజినల్ రీడింగ్, మీకు నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఆల్రెడీ పోస్ట్ చేశాను. వెహికల్ అయితే టోటల్ జెన్యున్ ఉంటుంది, నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. 2015 మోడల్, 79,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీకు ఆల్ సీల్ టైర్స్ ఉంటాయి, ఎంఆర్ఎఫ్ టైర్ అండి. చూసుకోవచ్చు, 79,000 కిలోమీటర్లు తిరిగింది. అన్ని డోర్లు ఒరిజినల్ ఉంటుంది. ఇంకా ఎన్ఓసి ఇష్యూ కాలేదండి వెహికల్కి. ఎవరైనా ఎన్ఓసితో కావాలన్నా ఎన్ఓసి ప్రైస్ ఇస్తాను, విత్ రిజిస్ట్రేషన్ ప్రైస్ కూడా చెప్పిస్తాను. మీకు స్టెఫిన్ కూడా సీల్ టైర్ ఉంది, చూసుకోవచ్చు. అన్నీ ఎంఆర్ఎఫ్ టైర్సే, మంచి కండిషన్లో ఉన్నది. వెహికల్కి ఎలాంటి రిపేర్స్ లేవు ప్రజెంట్ అయితే, zero repairs. Steering sound, gear shifting కానీ ఇక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. సస్పెన్సర్ కూడా చాలా బాగుంది. షోరూమ్ ట్రాక్ ఉంటుందండి, చెక్ చేసుకోవచ్చు. మీకు ఎవ్రీథింగ్ ఒరిజినల్ ఉంటుంది వెహికల్. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి 2012 మ్యానుఫ్యాక్చర్, 12 రిజిస్ట్రేషన్ అండి. డిసెంబర్ ఎండింగ్ అండి. ఇది వెహికల్ వచ్చేసి 2012. మీకు ఇన్సూరెన్స్ ఉంది, 2 కీ, సెకండ్ కీ లేదండి, ఒకటే సింగిల్ కీ ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అయితే ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,10,000 అండి. కస్టమర్ డిమాండ్, ఓనర్ డిమాండ్. మీకు కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుందని చెప్పిండు. మీరు వస్తే లోకల్లో ఉంటుంది, కరీంనగర్, మన దగ్గరే వెహికల్ పెట్టిపోయిందండి. ఇంకో వెహికల్ వచ్చేసి అది Maruti Suzuki Swift Dzire VDI 2015 model, with ABS ఉంటుంది. 79,000 కిలోమీటర్లు, ఆల్ సీల్ టైర్స్ ఉంటాయి మీకు. టూ కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ఆగస్టు మంత్ వరకు. మీకు ఎన్ఓసితో కావాలంటే ఎన్ఓసి ఇచ్చేస్తాను, విత్ రిజిస్ట్రేషన్ అంటే రిజిస్ట్రేషన్ ఇచ్చేస్తాను. అది వచ్చేసి విత్ ఎన్ఓసి అయితే మీకు 4,50,000 అండి. విత్ రిజిస్ట్రేషన్ అయితే 5,50,000 అండి. కరీంనగర్ అండి లొకేషన్ వచ్చేసి. మా నంబర్స్ వచ్చి నోట్ చేసుకోండి. నంబర్స్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. కరీంనగర్ లొకేషన్ అండి. కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటాయి రెండు వెహికల్లో కూడా. Thank you for watching HAMSINI CARS. Please subscribe.